అండి, ఈరోజు కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిద్దామని వచ్చేసండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా తింటారనమాట. ముందుగా కాకరకాయలు తీసుకుని ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుని ఒక 3 ముక్కల్లా చేసుకుంటున్నాను అనమాట. చిన్నవి తీసుకుంటే మీరు ముందు వెనకాల కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేసుకుని ముక్కలకి బాగా పట్టించి ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 పెద్ద ఉల్లిపాయలు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ దాకా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు కాకరకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా పిండుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి, చేదంతా పోతుంది. అలాగే మజ్జి పోషన్ అంతా ఇలా తీసేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక పావు కప్పు దాకా ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇందులో వేసుకుని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి లైట్గా మగ్గితే సరిపోతుంది అనమాట, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇవి ఇప్పుడు కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక దాంట్లోకి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మనము ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది ఈ మధ్యలోకి ఇలా పెట్టుకోవాలండి అన్ని ముక్కలకి. ఈ ఉల్లికారాన్ని అన్ని ముక్కలకి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్ పెట్టుకుంటున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా మినపప్పు యాడ్ చేసుకుంటున్నాను. అది కొంచెం వేగిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అన్నీ వేసుకుని అలాగే మిగిలిపోయిన పేస్ట్ ఏమైనా ఉంటే అది కూడా వేసుకోవాలండి. ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఒక 10-15 మినిట్స్ పడుతుంది. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన తర్వాత కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలో ఈ ఉల్లికారాన్ని కలుపుకుని తింటుంటే అబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. For more videos subscribe my channel.